హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర బస్సు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో లక్నో సమీపంలోనే కోకారి ప్రాంతంలో శుక్రవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఇక మలిహాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో బ్రిడ్జి పై నుంచి బస్సు పడిపోవడంతో ఐదుగురు మృతి చెందారు. ఇక ఈ ప్రమాదంలో పలువురు గాయపడడంతో ఆసుపత్రికి తరలించారు. ఇక బస్సులో హర్దాయి నుంచి కైసర్బాగ్ వెళ్తుండగా బ్రిడ్జిపై నుంచి 20 అడుగుల లోతులో పడిపోయింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్రేన్ సహాయంతో వాహనాన్ని పక్కకు తొలగించారు. గాయపడిన వారిలో ఇంకా ఐదుగురి పరిస్థితి విషమంగా ఉందని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ఇక మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని పోలీసులు వెల్లడించారు.